హాయ్ అండి, welcome to my channel unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు కమ్మని అరిసెలు చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్దాము. నేను రెండు కేజీలు బియ్యం తీసుకున్నానండి. కడిగి ఒక రోజంతా నానబెట్టుకున్నాను. మార్నింగ్ నైట్ నానబెట్టుకొని వడకట్టుకొని ఇప్పుడు నేను వీటిని ఆరబెట్టుకుంటున్నానండి. ఎండలో ఆరబెట్టకూడదండి, నీడ కిందనే ఆరబెట్టాలి. నేను కేజీన్నర అరిసెలకి రెండు కేజీలు బియ్యం తీసుకున్నానండి. సో ఇప్పుడు చూసారా, బియ్యము త మెత్తగా ఉండాలి కానీ తడి అంటుకోకూడదు. బియ్యము మెత్త మెత్తగా ఉండాలి. వీటిని ఇప్పుడు నేను మిల్లుకిచ్చుకుంటున్నాను. ఇదిగోని చూసారా, మిల్లుకిచ్చుకొని మెత్తగా పట్టమని చెప్పాలి వాళ్ళని. మనం ఇలా పట్టించుకున్న పిండిని జల్లించుకున్నట్లయితే మనకి చివర్లో రవ్వ కానీ ఏదన్నా ఉంటే అదంతా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా మనం జల్లించుకున్న పిండిని ఇలా ఒత్తుకొని పెట్టుకుంటే అందులోని తడన్నది ఆరిపోకుండా ఉంటుంది. నేను కేజీన్నర అరిసెలకి కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. అది ముద్ద బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం అయితేనే అరిసెలు చాలా మెత్తగా వస్తాయి. నేను ముందుగా తురిమి పెట్టుకున్నానండి. ఇలా ఈ విధంగా తురిమి పెట్టుకున్న దాన్ని నేను ఒక గిన్నె తీసుకొని తురిమిన బెల్లాన్ని అంతటిని గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ చూసి పోసుకోండి. వాటర్ ఎక్కువైనా కానీ మనకి బెల్లం అన్నది ఉడికిపోయి మనకి పాకం త్వరగా రాదు. సో ఈ విధంగా కరిగిన బెల్లాన్ని మనము మందపాటి గిన్నె తీసుకొని స్ట్రైనర్ తోటి వడకట్టుకుందాము. ఇప్పుడు నేను మీకు పాకం చూపిస్తున్నానండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనకి పాకం చాలా గట్టిగా రావవసరం లేదండి. మనకి ఉండ కడితే చాలు. ఉండ కట్టి మనకి చేతికి వస్తుంది పాకం, అంతే చాలు. మనకి పాకం కుదిరినట్లే. ఇప్పుడు ఒక స్పూ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్, ఇలాచీని వేసుకొని కలుపుకొని మనము ఇదే పాకంలో పిండిని వేసుకుందామండి. పిండిని వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండలు లేకుండా మనం కలుపుకుందాము. నాకైతే కేజీ బెల్లం పాకానికి కేజీన్నర బియ్య పిండి సరిపోయిందండి కరెక్ట్గా. మనకి పా బియ్యము మనము ఆరబెట్టే విధానం కానీ మనం పాకం చేసుకునే విధానం ఈ రెండు మనం చూసుకున్నట్లయితే మనకు అరిసెలు చాలా ఈజీగా వస్తాయి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. మరీ గట్టిగా కాకుండా మరీ జారు జారుడుగా కాకుండా మీడియంగా ఉంటుంది. నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండి అంతటిని స్ప్రెడ్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా చేసుకొని మనము ఒక గంట తర్వాత అరిసెలు చేసుకోవచ్చు, మనకి ఏమీ కాదు. నేను ఒక కవర్ తీసుకొని పిండి ముద్దను తీసుకొని చేత్తో కాకుండా ఒక లోటాతోటి, చిన్న లోటాతోటి ఒత్తుకున్నట్లయితే మనకి అరిసె షేప్ అవుట్ అవ్వకుండా ప్రతి అరిసె మనకి రౌండ్గా వస్తుంది.
ఆయిల్ని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెల్ని వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేసుకున్నట్లయితే మనకు అరిసెలు త్వరగా ఉడకకపోవడం కానీ లేకుంటే నూనె ఎక్కువ పీల్చడం కానీ జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఆయిల్లో వేసుకొని మనము ఎవరి సహాయము లేకుండా ఒక్కరే చేసుకోవచ్చండి. చూసారా అరిసె ఎంత చక్కగా పొంగుతూ వస్తూ ఉందో. చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయి. ఇలా తీసిన అరిసెని నేను ఒక సమాంతరమైనటువంటి గిన్నెల మీద తీసుకుని ఒత్తుకుంటున్నానండి. నా దగ్గర అరిసె చెక్క లేదు కాబట్టి. చూసారా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఎంత చక్కగా వచ్చిందో అరిసె. సో ఇలానే అరిసెలన్నీ చేసుకోండి, మనకి చాలా చక్కగా వస్తాయి. మీరు చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయో. Thank you for watching.